Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరికీ ఒక అద్భుతమైన డిఐవై ప్రాజెక్ట్ మేము చేశామండి. అది మీకు చూపించాలని అనుకుంటున్నాను. ఫస్ట్గా అయితే మా ఇల్లంతా ఒకసారి చూసేయండి. సో మరి ఇటువంటి ప్రాజెక్ట్ అయితే అండి జనరల్గా ఓన్గా అయితే ఎవరు చేయరండి. కానీ మేము సడన్గా అనుకొని చిన్న చిన్నవి డిఐవై ఎవరైనా చేయొచ్చు, కానీ ఇది ఒక ఛాలెంజింగ్గా మేము తీసుకొని సక్సెస్గా సాధించేసామండి. మరి అది ఏంటనేది ఇప్పుడు మీకు కూడా చూపిస్తానండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో మరి రీసెంట్గా అయితే మా పిల్లలకి క్రిస్మస్కి టెన్ డేస్ హాలిడేస్ ఇచ్చారు. ఇక మా హస్బెండ్కి కూడా ఇయర్ ఎండింగ్లో లీవులు మిగిలిపోయాయని ఆయన కూడా ఒక వన్ వీక్ ఇంట్లోనే ఉన్నారండి. సో మేమైతే అండి జనరల్గా ఎవరైనా ఏం చేస్తారు, హాలిడేస్కి బయటికి వెళ్ళి తిరుగుతూ ఉంటారు కదండి. సో మేమైతే ఈ హాలిడేస్కి ఎటువంటి బయట ట్రిప్స్ వేయకుండా, టైం వేస్ట్ చేయకుండా ఒక యూస్ఫుల్ అయిన డిఐవై ప్రాజెక్ట్ చేయాలని అనుకున్నాం. మరి ఏదైనా సరే మనం చేయాలనుకుంటే సాధించవచ్చు కదండి. మనిషికి ఏదైనా సరే సాధించలేనిది ఉండదు కదండి. సో మేము కూడా సో మన వల్ల ఎందుకు అవ్వదు, మనం కూడా చేసి చూద్దాము అనేసి మేము అనుకొని మేము నలుగురం కలిసి చాలా చక్కగా మేము చేసామండి. అది ఏంటనేదని ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇదైతే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి, పూణేలో మా ఇల్లు. సో రీసెంట్గా అయితే అండి ఈ విధంగా పైన ఫ్లాట్ నుంచి వాటర్ లీకేజ్ వల్ల మా సీలింగ్స్ అవి మొత్తం పాడైపోయాయి. సో మేమేమనుకున్నామంటే సరే బెడ్రూమ్లో అయితే చాలా బాగా పాడైపోయిందండి. లోపల డబల్ బెడ్రూమ్లో మొత్తం పాడైపోయి సీలింగ్ అంతా ఈ విధంగా మొత్తం ఊడిపోయి అంతా ఉంది. సో దీన్ని మనం కాస్త రిపేర్ చేసి మన హౌస్కి రీపెయింటింగ్ వేద్దామని అనుకున్నాం. సో దానికోసం చూస్తున్నారు కదండి, మొత్తము క్లీనింగ్ అయితే చేసేసామండి. మేము ఆల్మోస్ట్ క్రిస్మస్ తర్వాత ట్వంటీ సిక్స్త్ నుంచి స్టార్ట్ చేసామండి. ఇక థర్టీ ఫస్ట్ కల్లా మేము ఫినిష్ చేయాలని అనుకున్నాము. ముందుగా అయితే మేము ఈ బెడ్రూమ్ మాత్రం రిపేర్ చేయాలని అనుకున్నామండి. చూస్తున్నారు కదా, పైన అంతా క్లీన్ చేసేసి వాల్ పుట్టి అనేది పెట్టేసి, ఇక ఆ తర్వాత వైట్ సిమెంట్ అప్లై చేసి, ఇక గోడలకంతా వైట్ వాష్ వేసేసి ఇక కలర్స్ అయితే వేయాలని అనుకున్నామండి. సో దానికోసం ముందుగా ఈ వర్క్ అంతా రిపేరింగ్ వర్క్ అంతా చేసి రెడీగా పెట్టాము. సో మరి ఇది పెట్టాక మనము ఇక కాస్త నార్మల్గా అయితే ఫ్లాట్స్కి సింగిల్ కలర్తో మొత్తము ఉంటుంది కదండి అపార్ట్మెంట్ అంతా, ఫ్లాట్ అంతా. సో మేమైతే ఇక్కడ three is to one colour వేయాలని చెప్పి ఒక డార్క్ కలర్ ఒక వాల్కి వేయాలని ఫిక్స్ అయిపోయామండి. సో మరి ఈ painting వర్క్ అనేది జనరల్గా ఏం చేస్తూ ఉంటారు, బయట నుంచి మనుషులను పెట్టి చేయించుకుంటారు కదండి. సో మేము ఇది ఒక ఛాలెంజింగ్గా తీసుకొని మనం కూడా సొంతంగా చేయగలము అని చెప్పి మేము స్టార్ట్ చేసామండి. ముందైతే బెడ్రూమ్ ఒకటి చేయాలని ఫిక్స్ అయిపోయాము. ఈ స్టిక్కర్లంతా తీసేసి క్లీన్గా అంతా చేసేసి ఇక కలర్ వేద్దామని అనుకున్నాము. సో గోడలకైతే ఈ ఐవరీ కలర్ సెలెక్ట్ చేసామండి. ఇది ఏషియన్ పెయింట్స్ అండి, ఆప్కో లైట్ మేము సెలెక్ట్ చేసాము. ఈ కలర్ అన్ని వాల్స్కి వస్తుంది. ఇక డార్క్ కలర్స్ అనేవి ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క డిఫరెంట్ కలర్ అనేది చూస్ చేస్తున్నామండి. ఈ ట్రాక్టర్ ఎమల్షన్ అనేది వైట్ వాష్ కోసం మేము యూజ్ చేస్తున్నాము. సో ఇక painting వర్క్ అయితే స్టార్ట్ చేసేసామండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ కొంచెమే అండి, కొంచెం పెయింట్ అయితే వేస్తున్నాను. కానీ మా పిల్లలు నన్ను వేయనివ్వలేదండి. మా చిన్నోడు నేను వేయాలని చెప్పి వాడొచ్చి లాగేసుకున్నాడు నా చేతిలోంచి. మరి పిల్లలకి మామూలుగానే కలరింగ్ వేయడం అంటే ఇష్టం కదండి, మరి ఇంత పెద్ద గోడలు అప్పగించి వేయమంటే వాళ్ళు వేయకుండా ఉంటారా? వాళ్ళకి చాలా ఆనందం అయిపోయిందండి. నేనేస్తా నేనేస్తానని చెప్పి పోటీ పడుతూ చాలా చక్కగా బ్రష్తోనే మేము ఫస్ట్ రూమ్ అయితే పెయింట్ వేసామండి. రోలర్స్ కూడా ఉన్నాయి, మేము రోలర్స్ అయితే యూజ్ చేయలేదు. ఇక మా హస్బెండ్ అయితే సీలింగ్కి కూడా ఆయన వేసేస్తున్నారు, కిందంతా మేము వేస్తున్నామండి. ఈ విధంగా తలా ఒక వాల్ తీసుకొని చాలా చక్కగా కింద పెయింట్ కూడా పడకుండా కవర్లో వేసుకొని నీట్గా చేతులు కూడా అన్ని గ్లౌజ్ అన్ని వేసుకొని ఈ విధంగా అయితే చేసామండి. ఇక బెడ్రూమ్కి అయితే ఈ పికాక్ కలర్ వేసామండి. ఇది పికాక్ కలర్ అంటారు, ఏషియన్ పెయింట్స్లో పికాక్ బ్లూ అండి ఇది. ఈ బ్లూ అనేది ఈ వాల్కి సెలెక్ట్ చేసాము. దీన్నైతే అండి ఫస్ట్ మేము బ్రష్తో వేసి దాని తర్వాత రోలర్తో అయితే వేసేసాము. ఈ పెయింట్స్ అనేవి మనము వన్ లీటర్కి మనము హాఫ్ లీటర్ వాటర్ అనేది మిక్స్ చేసుకోవాలండి. అంతకన్నా ఎక్కువ మిక్స్ చేయకూడదు, లూజ్ అయిపోతుందండి. అదే ఎగ్జాక్ట్ కంటెంట్ అండి. సో ఆ విధంగా మనము కలుపుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మా హస్బెండ్ ఏమనుకున్నారంటే ఇక ఎలాగో ఒక బెడ్రూమ్ అయితే వేసేసాం కదా, ఇక ఇల్లంతా కూడా వేద్దాము, ఎందుకు వదిలేద్దాము, మనము కంప్లీట్ చేద్దాం థర్టీ ఫస్ట్ లోపల ఎంత అవుతుందో అంత అని చెప్పి అన్నారండి. సో దానికోసం మేము హాల్ అంతా రెడీ చేసేసాము, మొత్తము అన్నీ తీసేసి ఇక డైనింగ్ ఏరియాలో కూడా గోడ దగ్గర అంతా తీసేసామండి. ఈ గోడకి ఒక డార్క్ కలర్ కొట్టాలని అనుకున్నాము. సో దానికోసం అయితే మొత్తం క్లీనప్ చేసి ఇక చూస్తున్నారు కదండి, ఐవరీ కలర్ మొత్తం వాల్స్కి అంతా వేసేసాము. ఇక ఎదురుగున్న గోడకు మాత్రము డిఫరెంట్ కలర్ వేయాలనుకున్నాం. దాని కలర్ అండి ఇక గుల్మోహర్ అని చెప్పి ఒక ఆరెంజ్ షేడ్ అండి, అది సూపర్గా ఉంది. ఆ ఆరెంజ్ కలర్ అయితే సెలెక్ట్ చేసాము. ఇక ఇక్కడ స్టిక్కర్ బాగుందని చెప్పి అలానే ఉంచామండి, అది చాలా నీట్గా ఉంది అందుకే. ఇక నార్మల్గా అయితే అండి పైన బార్డర్ మీరు ఫస్ట్లో చూశారు కదండి, వైట్గా ఉంది. నేనైతే కాస్త వెరైటీగా బార్డర్ కూడా డ్రా చేద్దామని అనుకున్నానండి, I mean paint చేద్దామని అనుకున్నాను. సో కానీ బార్డర్ painting అయితే కష్టమని మా వాళ్ళైతే వద్దన్నారండి. కానీ లేదు నేను వేస్తానని చెప్పి నేనే సెలెక్ట్ అయితే చేసేసుకున్నానండి. రౌండ్గా బ్లూ కలర్ వేసి దానిపైన చిన్నది అవుట్లైన్ ఆరెంజ్ వేయాలని అనుకున్నానండి. చూస్తున్నారు కదా వేస్తున్నాను. కానీ ఈ టోటల్ ప్రాజెక్ట్లో అండి చాలా టఫెస్ట్ జాబ్ ఏదంటే ఈ బార్డర్ వేయడమే అండి. ఎందుకంటే లేడర్ మీద ఎక్కి ఇది కొంచెం కొంచెంగా నీట్గా వేయాలండి. నా దగ్గర అయితే చిన్న బ్రష్ లేదు, నేనైతే పిల్లల painting బ్రష్ అయితే తీసుకున్నాను. ఇక మా బాబు అయితే ఒక సైడు ఫ్లోర్ మీద పడ్డ పెయింట్ కూడా క్లీన్ చేసేస్తున్నారండి. తలా ఒక పని చేస్తూ మేము థర్టీ ఫస్ట్ లోపల ఒక బెడ్రూమ్ తప్ప మొత్తం ఇల్లంతా మేము ఈ విధంగా painting అనేది వర్క్ అనేది ఫినిష్ చేయబోతున్నామండి. చేసేసాం కూడా. సో ఆల్మోస్ట్ చేసేసామండి.
సో ఇక బార్డర్ అయితే అండి కొంచెం కొంచెంగా ల్యాడర్ దిగుతూ ఎక్కుతూ చాలా టైం అయితే పట్టిందండి. ఆల్మోస్ట్ నాకు కొంచెం కొంచెంగా total five to six hours పట్టింది అనుకోవచ్చండి. ఎందుకంటే చుట్టూరు వేయాలి కదండి, నీట్గా కూడా రావాలి కదా. సో బార్డర్ వర్క్ అయితే నేను ఫినిష్ చేశానండి, అది కూడా మీకు ఫైనల్గా చూపిస్తాను. సో ఇవన్నీ చేసే లోపల మాకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనేది వచ్చేసింది. సో ఇక ఆ తర్వాత సెకండ్ నుంచి స్కూల్ ఉంది కాబట్టి ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది మేము వదిలేసామండి. సో ఇదైతే అండి రీసెంట్గా మొన్న శుక్రవారం ఈవినింగ్ స్టార్ట్ చేసామండి. ఈ రూమ్లో కూడా చాలా వాటర్ లీకేజ్ అనేది బయట నుంచి వచ్చేసి గోడలన్నీ పాడైపోయాయి. ఇక పైన కూడా సీలింగ్ పాడైందండి. సో అదంతా కూడా నీట్గా చేసేసి ఇక్కడ చూస్తున్నారు కదండి గోడ ఎంత పాడైపోయిందో, ఇదంతా నీట్గా క్లీన్ చేసి దీనికి కూడా పెయింట్ వేయాలని చాలా చక్కగా ఫినిష్ చేయాలని అనుకున్నానండి. మొత్తానికైతే ఈ సంక్రాంతికి మా ఇల్లు ఒక కొత్త ఫ్లాట్ లాగా మారిపోబోతుందండి. ఇక నెక్స్ట్ అయితే మొత్తం ఈ painting వర్క్ అయ్యాక ఇల్లంతా క్లీన్ చేసి అన్నీ ఎక్కడివక్కడ సర్దాక మీకు కొత్త నా హోమ్ టూర్ అనేది విత్ న్యూ లుక్ వీడియో అనేది కూడా పెడతానండి. ఒకసారి అది కూడా మీరు పూర్తిగా చూసేయండి. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే రెడీ చేయడానికి మేము ఫ్రైడే నైట్ I mean సాయంత్రం అయితే స్టార్ట్ చేసామండి. చూస్తున్నారు కదా, మొత్తం పగలగొట్టి పైన వాటర్ ముందు చల్లేసి ఆ తర్వాత పుట్టి ఇక వైట్ సిమెంట్ అవి వేయాలని చెప్పి మా చిన్నోడైతే మాకు హెల్ప్ అయితే చేసేస్తున్నాడండి. వాళ్ళ డాడీకి హెల్ప్ చేస్తున్నాడు. సీలింగ్ వర్క్ అయితే వాళ్ళ డాడీ చూసుకున్నాడండి. ఇక వాల్స్ అయితే మా వల్ల అవుతుంది కాబట్టి మేము కూడా హెల్ప్ చేసాము. మిగతావన్నీ చాలా చేసామండి. ఈ క్లీ painting అంటేనే మనకి అన్నీ తీసి ఇక అవన్నీ వేసి క్లీన్ చేసి మళ్ళీ సర్దాలి, చాలా పనులు ఉన్నాయి కదండి. ఈ పనులన్నీ మేము చేసామంటే ఇక చూడండి మేము ఎంత హార్డ్ వర్క్ చేసామనేది. మరి ఇటువంటి డిఐవై ఎవరు చేయరని అందుకే చెప్పానండి. సో మేమైతే చేసేసామండి సక్సెస్ఫుల్గా. మేము ఇల్లంతా ఫ్లాట్ అంతా మేము రెడీ చేసామండి, మొత్తం చూపిస్తాము. సో ఫ్రైడే నైట్ అయితే ఈ వర్క్ అంతా ఇక్కడ వైట్ సిమెంట్ అంతా వేసేసి ఇక వైట్ వాష్ కూడా గోడలు చేసేసి పెట్టామంటే మార్నింగ్ సాటర్డే సండే ఇక మిగతా బాల్కనీస్ ఇక కొంచెము కిచెన్లో ట్రాలీస్ కింద ఇవంతా painting ఉందండి. సో అందుకే మేము ముందైతే వైట్ వాష్ వేసేస్తున్నారండి మా పిల్లలు. ఇక మార్నింగ్ అవగానే ఈ painting వర్క్ అంతా పెట్టుకోవాలని అనుకున్నాము. ఏషియన్ పెయింట్స్ ఆప్కోలైట్ అవి ప్రీమియం క్వాలిటీలో మేము వాడామండి. ఇక ఐవరీ కలర్, ఇక గ్లో ఈ గుల్మోహర్, పికాక్ ఇటువంటి కలర్స్ అయితే తీసుకున్నామండి. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అయితే నేను పర్పుల్ అనేది సెలెక్ట్ చేశానండి, అది కూడా మీకు చూపిస్తాను. సో మార్నింగ్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సీలింగ్ వర్క్కి సీలింగ్కి వైట్ పెయింట్ వేయాలి. ఇక గోడలకి వైట్ వాష్ అయ్యాక ఐవరీ కలర్ వేసి ఈ ఆపోజిట్ వాల్కి మాత్రము డిఫరెంట్ డార్క్ కలర్ వేయాలండి. సో అవన్నీ కూడా రెడీ అయిపోతున్నాయండి. సో మరి చాలా అయితే కష్టపడ్డామండి. ఫైనల్గా అయితే మా ఫ్లాట్ ఒక కొత్త ఫ్లాట్ లాగా రెడీ అయిపోయిందండి. సో అదంతా మీకు ఇల్లు సర్దాక నేను మళ్ళీ చూపిస్తాను. మా పిల్లలు కూడా అండి చాలా హెల్ప్ చేశారు మాకు. హాలిడేస్లో వాళ్ళు మాకైతే హెల్ప్ చేశారండి. నేనైతే కిచెన్లో ఉన్న ట్రాలీస్ అన్నీ కూడా తీసేశాను. ఇవి స్టెయిన్లెస్ స్టీల్తో మేము తయారు చేయించుకున్నామండి. కాబట్టి క్లీన్ చేసామంటే చాలా నీట్గా కొత్తవిలాగా రెడీ అయిపోతాయి. సో ఇక్కడ కూడా అంతా ట్రాలీస్ తీసి క్లీన్ చేసేసి పెట్టాను. ఈ కింద కూడా పెయింట్ వేయాలని అనుకున్నామండి. మా పిల్లలైతే ఎందుకు లోపల ఎలా వేయలేము అన్నారు, కానీ లోపల కూడా పెయింట్ అనేది వేశానండి. అది కూడా నేను చూపిస్తాను. సో ఈ painting వర్క్ అంతా ఫినిష్ చేశాక సంక్రాంతి కల్లా మేము చక్కగా కొత్త ఇంట్లో పూజ చేస్తున్నట్టు అవ్వాలని చెప్పి మొత్తం అన్నీ తీసేసామండి. చూస్తున్నారు కదా, ట్రాలీస్ అన్నీ ట్రాలీస్ అన్నీ తీసేసి ఇక అన్నీ కడిగి పెట్టేశానండి. ఇక ఈ కలర్ అయితే అండి నేను బెడ్రూమ్ కని సెలెక్ట్ చేశాను, పర్పుల్ కలర్. ఈ పర్పుల్ కలర్ అనేది చూపిస్తా మీకు. ఇది డార్క్ కాదు, లైట్ కాదు, నార్మల్ పర్పుల్ కలర్ అండి. ఈ కలర్ అయితే తీసుకున్నాను. కానీ మా పిల్లలకైతే అండి వాళ్ళ బెడ్రూమ్కి ఈ కలర్ నచ్చలేదు. కానీ నేను ఆల్రెడీ కొనేసాం కాబట్టి వాళ్ళు అయినా సరే వాళ్ళకి ఇష్టపడలేదు. నేనైతే పర్పుల్ వేయడానికి ఇక్కడ స్టార్ట్ అయిపోయానండి. చూస్తున్నారు కదా, రోలర్తో అయితే నేను పర్పుల్ కలర్ వేస్తున్నాను. కానీ ఫైనల్గా అయితే అండి పల్ పర్పుల్ కలరు టూ కోట్స్ అయితే వేసేసాను. కానీ కొంచెము ఇంకొంచెం ఫినిషింగ్ రావాలని చెప్పి థర్డ్ కోట్ వేద్దామని మళ్ళీ పెయింట్ తేవాలని అనుకున్నాము. కానీ మా పిల్లలకి ఈ కలర్ నచ్చలేదండి. సో ఇక థర్డ్ కోట్కి మళ్ళీ ఈ కలర్ తేకుండా మేము కలర్ మార్చాలని అనుకున్నాము. సో వాళ్ళ కోసము వాళ్ళకైతే రెడ్ కలర్ కావాలన్నారండి. ఈ విధంగా పర్పుల్ కలర్ అయితే రెడీ అయిపోయింది. కానీ వాళ్ళకి నచ్చలేదు కాబట్టి మళ్ళీ ఈ వాల్కి కలర్ అయితే మార్చేసామండి. ఇది కొంచెం టైం వేస్ట్ అండి, ఎందుకంటే చాలాసేపు పట్టింది కదా టూ కోట్స్ వేయాలంటే. సో ఇక ఇక్కడ ట్రాలీస్ కింద కూడా చూసారు కదండి, కిచెన్లో బ్లూ కలర్తో పెయింట్ అంతా వేసేసి బాగా నీట్గా చేసేసామండి. ఇక కిచెన్కి అయితే వాళ్ళు కోరినట్టే రెడ్ కలర్ తెచ్చి ప్యూర్ రెడ్ అండి, ఆ కోడ్ పేరు ప్యూర్ రెడ్. సో ఆ కలర్ తెచ్చి వేసామండి. సో అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తానండి. సో ఫైనల్గా అయితే వాళ్ళకి నచ్చిన కలరే వాళ్ళ బెడ్రూమ్కి వేయించుకున్నారండి. ఇక డ్రై బాల్కనీ కూడా మేము బ్లూ కలర్ వేసేసాము. ఇక బయట మాత్రం అండి మిగతా రెండు బాల్కనీస్లో మేము ఐవరీనే వేస్తున్నాము. సో ఇక్కడ బయట అపార్ట్మెంట్స్ కలర్ అయితే చేంజ్ అవ్వకూడదండి, అందుకే మేము బయట మాత్రం ఐవరీ కలరే ఉంచేసాము. సో అదే కొట్టాలని చెప్పి డిసైడ్ అయిపోయామండి. సో ఈ ట్రాలీస్ అన్నీ అయిపోయినాక అన్నీ లోపల పెట్టేసి ఇక చూస్తున్నారు కదండి, ఈ కలర్ వాళ్ళకి కావాలని చెప్పారు. సో మళ్ళీ ఈ కలర్ కొనుక్కొచ్చి మళ్ళీ ఆ వాల్కి ఈ కలర్ painting వేశానండి. సో చాలా అయితే కష్టపడ్డా నేను. ఫైనల్గా అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఒక లుక్ అనేది వచ్చేసిందండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇక బయట కూడా అండి, ఇక సండే మొత్తము ఈ బాల్కనీస్, ఇక పిల్లర్స్ ఇవన్నీ painting అయితే అయిపోయిందండి. ఇక మండే కొంచెం ఉండే అది నేను నేను చేసేసానండి.
ఇక ఫైనల్గా క్లీనింగ్ వర్క్ అనేది ఉంది. మొత్తం క్లీనింగ్ చేసి అన్నీ సర్దాక మీకు నా కొత్త హోమ్ టూర్ అనేది విత్ న్యూ లుక్తో వీడియో అనేది అప్లోడ్ చేసేస్తానండి. తప్పకుండా మీరు ఒకసారి ఆ వీడియోని చూసి నాకు కమెంట్ చేయండి. మా వర్క్ ఏ విధంగా ఉందని ఈ వీడియోలో కూడా మీరు కమెంట్ చేశారంటే చాలా సంతోషంగా ఉంటుంది. మేము డిఐవి ఎంత కష్టపడ్డామో, ఇక మేము ఎలా చేసామనేది మీరు కమెంట్ చేశారంటే బాగుంటుందండి, మేము కూడా సంతోషపడతాము. సో మరి చూసారు కదండి, ఈ విధంగా అయితే మేము ఈ హాలిడేస్కి బయటికి ఎక్కడికి వెళ్లకుండా మా పిల్లలు అందరం కలిసి మేము చాలా చక్కగా ఈ పెద్ద painting ప్రాజెక్ట్ అనేది ఫినిష్ చేసామండి. ఇది ఒక ఛాలెంజింగ్ ప్రాజెక్ట్ అని చెప్పచ్చండి. సో మొత్తం వర్క్ మేమే చేసామంటే ఎటువంటి బయట నుంచి వర్కర్స్ లేకుండా మరి అది ఒక ఛాలెంజే కదండి. సో అటువంటి ఛాలెంజ్ మేమైతే కంప్లీట్ చేసాము. సో ఫైనల్గా అయితే అండి ఇక్కడ సోఫా దగ్గర కూడా ఒక వాల్ ఉందండి. ఈ వాల్కి ఫైనల్గా పర్పుల్ కలర్ వేయాలనుకున్నాము, కానీ ఇక పర్పుల్ లేదు కాబట్టి ఇక్కడైతే అండి నేను ఈ గుల్మోహర్ ఆరెంజ్ వేయాలని ఫిక్స్ అయిపోయాను. సో ఆరెంజ్ అయితే నిన్న వేసేసానండి. సో ఫైనల్గా ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇక ఎంత అండి, ఇల్లంతా మొత్తం painting వర్క్ అనేది ఫినిష్ అయిపోయింది. ఇక బయట కూడా painting అయిపోయిందండి, ఇంటి ముందు కూడా. ఇక ఉండేది కొంచెం గ్రిల్స్కి మాత్రం పెయింట్ వేయాలి, అవి మేము తర్వాత వేస్తామండి. సో ప్రజెంట్ అయితే అండి హౌస్ అంతా రీపెయింటింగ్ అయిపోయిందండి. మరి నెక్స్ట్ వీడియోలో మీకు మొత్తం చూపించేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.